మాజీ మంత్రి సినీ నటి రోజాపై ప్రముఖ కమెడియన్ కిరాక్ ఆర్పీ తీవ్ర వ్యాఖ్యలు చేయడం రాజకీయ సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు తన గురువుగా భావించిన రోజాను కించపరిచే విధంగా ఆర్పీ మాట్లాడారని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల వెన్నుపోటు దినం సందర్భంగా మాజీ మంత్రి రోజా రెండు చెవుల్లో పువ్వులు పెట్టుకుని నిరసన తెలిపారు. కూటమి ఏడాది పాలనపై ఆమె అనేక రకాల విమర్శలు గుప్పించారు. దీనిపై తాజాగా స్పందించిన కమెడియన్ కిరాక్ ఆర్పీ రోజాకు కౌంటర్ ఇచ్చారు. గతేడాది కూటమి పాలనలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, సాధించిన అభివృద్ధిని గుర్తు చేస్తూ రోజా జాగ్రత్తగా మాట్లాడాలని హెచ్చరించారు. కిరాక్ ఆర్పీ సోషల్ మీడియాలో నిత్యం చురుకుగా ఉంటారు. ఇటీవల సీమరాజాతో కలిసి యూట్యూబ్ ఛానల్లో హల్చల్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి బలమైన మద్దతుదారుగా కిరాక్ ఆర్పీకి పేరుంది. Janasena విషయంలో కూడా ఆయన సానుకూల వైఖరిని ప్రదర్శిస్తారు. కిరాక్ ఆర్పీ వ్యాఖ్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కిరాక్ ఆర్పీకి తగిన బుద్ధి చెప్తామని, అతడికి ఉంటదని వైసీపీ శ్రేణులు హెచ్చరిస్తున్నాయి. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఎలాంటి మలుపులు తిరుగుతాయో చూడాలి.